ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ని పరిమితం చేయాలి అని, విచ్చలవిడిగా దొరకకుండా చేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ షాప్ తగ్గించడం, ఎక్కడే కూడా బెల్ట్ షాప్ అనే మాట లేకుండా చేశారు. ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వలే. ఆయన ఆయన చెప్పారు ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి లేదని. అండ్ మన చంద్రబాబు సర్కారు కూడా అసెంబ్లీలోనే చెప్పారు ఒక్క డిస్టిలరీకి కూడా ఐదు సంవత్సరాల అనుమతి లేదు, అన్ని పంతొమ్మిదికి ముందున్నవేనని చెప్పి. ఒక్క బెల్ట్ షాపు లేదు. కానీ అప్పుడు ఆయన మధ్య మీద చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. ఏవేవో బ్రాండ్లు ఇస్తున్నారు, కొత్త కొత్త బ్రాండ్లు ఇస్తున్నారు, అన్నీ వా ఆయనకు సంబంధం లేనివి. ఆయన ఫుల్ దుష్ప్రచారం, తిప్పి కొట్టుకోలేకపోయారు, మూల్యం చెల్లించారు. ఏదేదో మంది ఇస్తున్నారు, పిచ్చి పిచ్చి మందులు ఇస్తున్నారు, రకరకాలుగా. ఇంకా దాన్ని అందు అందుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళ అంతరిక్ష మేధావులు, వాళ్ళ పార్టీకి సంబంధించిన పత్రికలు, టీవీ ఛానళ్ళు ఇంకా ఎంత హంగామా చేశాయో మనం చూసాం. బరి తెగించేశారు. చెన్నైలో ఒక సంస్థ పేరు కూడా వాడుకొని, వాళ్ళు మాకు సంబంధం లేదన్నా కూడా అదే పేరు వాడుకునేవాళ్ళు, అంతగానో బరి తెగించారు. సరే పోనీయండి, ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు గారు కూడా తమ్ముళ్ళు మీకు లిక్కర్ చాలా తక్కువకు అందుబాటులోకి తెస్తా, ఏం తమ్ముళ్ళు సాయంత్రం రెండు పెగ్గులేసి పడుకోవడం తప్పవుతుందా? మంచి మంచి కట్టుబాట్లు సార్, రెండు పెగ్గులేసి పడుకోవడం తప్పవుతుందా? మీరు రెండు పెగ్గులేసి పడుకునే విధంగా మంచి ఫెసిలిటీ కల్పిస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల ప్రచారంలో చెప్పి ఉన్నారు. అంతకుముందు ఆ ఫెసిలిటీ కల్పించారులేండి. జగన్ లిక్కర్ షాపులను తగ్గించకంటే ముందు చంద్రబాబు గారి పీరియడ్లో మామూలు కిరాణా షాపులో కూడా అమ్మేవాళ్ళు, అంగళ్ళల్లో అమ్మేవాళ్ళు, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉండి ఎక్కడ చూసినా, ఎక్కడికి దూరం పోనక్కర్లే, పది ఇరవై రూపాయలు ఎక్కువ స్పెండ్ చేస్తే విచ్చలవిడిగా దొరికేది. సో ఇప్పుడు చంద్రబాబు గారు మళ్ళీ వచ్చారు ఆ లిక్కర్ పాలసీ మీద. తాను మాట ఇచ్చారు కాబట్టి రెండు పెగ్గులే సాయంత్రం పడుకుంటే తప్పేం లేదని, ఆ తర్వాత ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి ఏ విధంగా చేర్చాలి అనే దాని మీద ఒక కొత్త పాలసీ తీసుకురాబోతున్నారట. ఎప్పుడు తీసుకొస్తారో తెలియదు. ఇప్పుడు వల్ల ఇప్పుడు పాలసీ వల్ల వాళ్ళ ప్రభుత్వానికి డబ్బులు వస్తున్నాయి. ఇప్పటికిప్పుడు దాన్ని రద్దు చేస్తారని చెప్పి నేనైతే అనుకోవట్లే. బట్ ముఖ్యమంత్రి గారు దాని మీద సమీక్ష చేయబోతూ ఉన్నారు. ఎక్సైజ్ శాఖ ఏదో ఒక నివేదిక తయారు చేసిందట. మరి ఆ పాలసీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సర్కారు తీసుకొచ్చిన పాలసీ సెప్టెంబర్ ఎండింగ్ వరకు ఉంది. ఏదైనా కొత్త పాలసీ తీసుకొస్తే అక్టోబర్ ఫస్ట్ నుంచి వీళ్ళు ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉండొచ్చు, ఇప్పుడు ఇది రద్దు చేయకపోతే. సో రద్దు చేయరని అనుకుంటున్నా. సరే, నెక్స్ట్ వీళ్ళు కొత్త పాలసీ అయినా ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, అండ్ కొత్త పాలసీ ఎలా తీసుకొస్తారనే దాని మీద ఒక నివేదిక ఏదో రెడీ ఉందట. ముఖ్యమంత్రి గారి ముందు అది సమీక్షకి వెళ్తూ ఉంది.
బుధవారం రోజు దాని మీద సమీక్ష చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మద్యం పాలసీని ఏదైనా అట్లా పై పై మెరుగులు దిద్ది కంటిన్యూ చేస్తారా? అది పూర్తిగా ఎత్తేసి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారా? లేదు ప్రభుత్వంతో పాటు అటు ప్రైవేట్ వాళ్ళు ఇద్దరు మెయింటైన్ చేస్తారా? ఏం చేస్తారో తెలియదు. బట్ బెల్ట్ షాపులు అయితే మళ్ళీ రాజ్యం వెళ్ళబోతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఊర్లలో కానీ పేకాట కేంద్రాలు, సాక్షాత్తు టీడీపీ ఎమ్మెల్యేలే పేకాట కేంద్రాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. పేకాట కేంద్రాలు లేకపోతే మనిషి ఆయుష్ తగ్గిపోతుందని చెప్తున్నారు కాబట్టి వాళ్ళ ఆయుష్ పెంచే చర్యలు పేకాట కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ పని వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి పేకాట కేంద్రాలు ఉండాలంటే ఇంక మందు ఉండాలి, మందు ఉండాలంటే ఇంక పక్కన అంగళ్ళలోనే అమ్మాలి పేకాట ముక్కలతో పాటు మందు కూడా, పేకాట ముక్కలంటే పేకాట కార్డ్స్తో పాటు. సో గ్రౌండ్ లెవెల్ వరకు అయితే మళ్ళీ మందు విచ్చలవిడిగా అందుబాటులోకి వస్తుంది, don't worry అని చంద్ర ముఖ్యమంత్రి గారే <clears throat> చెప్పారు. కాబట్టి మీరు ఇంకెక్కడైనా అమ్ముకోవచ్చేమో. కొత్త పాలసీ తీసుకురావాలి, తీసుకొచ్చిన తర్వాత క్లారిటీ వస్తుంది. మరి ఎలాంటి పాలసీ తీసుకొస్తారో చూద్దాం మరి.